ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఆ నది ప్రవహించినంత వరకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే ఆ నది మీద ఆనకట్ట కడతామో, ఎప్పుడైతే ఆ నీటిని నిల్వ చేస్తామో, ఆ చుట్టూ పరిసర ప్రాంతములన్నిటికీ నీటి సరఫరా చేయవచ్చు. ఎండిపోయినటువంటి ప్రదేశం అంతటిని కూడా సస్యశ్యామలముగా పచ్చగా చేయవచ్చు. అంతేకాదు, నిల్వ చేసిన నీటి నుంచి విద్యుత్ శక్తి బయటకు వస్తుంది. ఎప్పుడైతే నీ జీవితం సాధారణముగా అన్ని అంశముల్లో జారిపోతూ వెళ్ళిపోతూ ఉంటుందో నీకు ఏమీ ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు దగ్గర నీ జీవితం కట్టబడుతుందో, నీ జీవిత ప్రవాహము క్రీస్తు దగ్గర నిలిచి ఉంటుందో, నీలో నుంచి దేవుడు అచంచలమైనటువంటి శక్తిని విడుదల చేస్తాడు. ఆయన.